సీఎం చంద్రబాబు యువత భవిష్యత్తు కోసం మన రాష్ట్రానికి అనేక పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకొస్తున్నారని, ఈ అవకాశాలను మైనార్టీలు సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి హాజీ షేక్ లాల్ వజీర్ అన్నారు. గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. గతంలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు స్థాపించి రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబుదేనన్నారు. ఇక కూటమి ప్రభుత్వం పదహారు వేల పోస్టులకు డిఎస్సీ నిర్వహించి అందులో ఆరు వేల పోస్టులో మైనార్టీలను, నూరు భాషలను తీసుకున్న ఘనత నారా లోకేష్ బాబుదని అన్నారు. అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ తిరిగి వక్ఫ్ బోర్డుకు చెందేలా కూటమి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక దీనిని మైనార్టీ సోదరులు గమనించాలని కోరారు. మరి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమంలో మైనార్టీ సోదరులు ఎక్కువ లబ్ధి పొందుతున్నారని అన్నారు.
దానిలో ఎక్కువ శాతం టెక్నికల్ సంబంధించినటువంటి ఉంటాయి. దానిలో భాగంగా మైనార్టీలు టెక్నికల్ విషయాల్లో ముందుంటారు. కాబట్టి దానికి కావాల్సినటువంటి మరి మా యొక్క పాలిటెక్నిక్ కాలేజీలు కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజీల్లో చదివేటువంటి మైనార్టీ విద్య విద్యార్థులకు ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు చాలా బాగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. అందుకని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఎప్పుడో ఆలోచించి పది సంవత్సరాల క్రితమే ఈ స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ స్కిల్ డెవలప్మెంట్ని తీసుకొచ్చి ఎక్కువ మంది మైనార్టీ సోదరులకు ఈ యొక్క పెద్ద పెద్ద కంపెనీస్లో, టాటా, బిర్లా అలాంటి కంపెనీస్లో ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అదే స్కిల్ డెవలప్మెంట్లో ఆయన్ని అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల ఇచ్చిన సంగతి మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఏ విధమైనటువంటి లుసుకులు లేకపోవటం, ఏ విధమైనటువంటి అవినీతి లేకపోవటం వల్లే ఏమి చేయలేక తోక ముడుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఈ టైంలో. అలాగే ఇవాళ ముస్లింల కోసం మరి చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా గతంలో డిఎస్సి పెట్టారు. డిఎస్సిలో పదహారు వేల మంది మరి ఉపాధ్యాయులు ఉంటే దానిలో ఆరు వేల మంది మరి దానిలో సెలెక్ట్ అవడం అనేది ఒక మైనార్టీ సోదరులు అని చెప్పి తెలియజేస్తాను. దానిలో విత్ నూరు భాషలు కూడా ఉన్నారు. అయినా కూడా మరి ఆరు వేల మందికి అవకాశం కల్పించినటువంటి ఘనత మరి లోకేష్ బాబుది. ఎందుకంటే ఇవాళ మనందరం కూడా చెప్పుకోవాలి, మరి అలాంటి ఉన్నతమైనటువంటి విద్యా టీచర్స్గా వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఇవాళ బ్రహ్మాండంగా ప్రతి చక్కగా వారి కుటుంబాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం కల్పించినటువంటిది ఇవాళ ఒక్కసారి మన మైనార్టీలందరూ కూడా చంద్రబాబు వైపు రావాలి. ఎవరైనా తెలిసి తెలియక ఇంకా వైఎస్ఆర్ పార్టీలో ఉంటే వాళ్ళందరూ కూడా ఇటువైపు రమ్మని చెప్పేసి.